మంది విద్యార్థులు ప్రాణాలు దేవుడి మీద భారం వేసి చదువు సాగిస్తున్నారు. ఈ సమస్య చదువు చెప్పే టీచర్లకు కూడా వేధిస్తోంది. ఎప్పుడు ప్రమాదం ఎలా ముంచుకొస్తుందో తెలియక నిత్యం బిక్కుబిక్కుమంటూ విధులు నిర్వహిస్తున్నారు. పిల్లల ప్రాణాలతో చెలగాటమాడడం సబబు కాదని గ్రహించిన పేరెంట్స్ తమ పిల్లలను ప్రభుత్వ బడికి కాకుండా ప్రైవేట్ బడికి పంపుతున్నారు.
చించోలి కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం కిష్టాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉంది. ఇక్కడ జనాభా సుమారు 600 వరకు ఉంటుంది. గ్రామంలో ప్రభుత్వం 1960 దశకంలో ప్రాథమిక పాఠశాలను నిర్మించారు. అప్పటి నుంచి ఎలాంటి మరమ్మతులు చేయకపోవడంతో ప్రస్తుతం పాఠశాల భవనం శిథిలావస్థకు చేరింది. ఇక్కడ 1 నుంచి 5 తరగతులకు తెలుగు మీడియంలో విద్యాబుద్ధులు నేర్పిస్తున్నారు. గత సంవత్సరం కొత్తగా ఇంగ్లీష్ మీడియం ప్రారంభించారు. ప్రస్తుతం 1, 2 తరగతులు ఇంగ్లీష్ మీడియం, 5వ తరగతి వరకు తెలుగు మీడియంలో క్లాసులు చెప్తున్నారు. కేవలం 4 గదుల్లో ఈ 7 తరగతులు నిర్వహిస్తున్నారు. కానీ ఇద్దరంటే ఇద్దరు మాత్రమే టీచర్లు విద్యాబోధన చేస్తున్నారు. 52 మంది విద్యార్థులు పాఠశాలలో చదువుకుంటున్నారు. పాఠశాల భవనం కూలేందుకు సిద్ధంగా ఉంది. వర్షాకాలంలో వర్షం నీరు గదుల్లోకి చేరుతోంది. తడిసిన గోడల నుండి వెలువడుతున్న దుర్వాసనతో శ్వాసకోశ వ్యాధులు వస్తాయనే భయం ఏర్పడింది. ఇన్ని సమస్యల మధ్య చూసి చూసి తమ పిల్లల్ని ఎలా పంపిస్తామని స్వయంగా పిల్లల తల్లిదండ్రులే టీచర్ల ముఖాలపై చెప్పేస్తున్నారు. ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నప్పటికీ ప్రైవేటు పాఠశాలలకు పంపుతున్నారు. ప్రమాద భీతి ఉన్నా కూడా గత్యంతరం లేక ప్రైవేటు వాహనాలను ఆశ్రయించి పరిసర గ్రామాల్లో ఉన్న ప్రైవేటు స్కూల్స్కు పంపుతున్నారు. పాఠశాల ప్రమాద స్థితిలో ఉందన్న విషయాన్ని పలుమార్లు ప్రజా ప్రతినిధులకు, విద్యాశాఖ అధికారులకు విన్నవించినా ఫలితం లేకుండా పోయింది. దీంతో స్థానిక ఉపాధ్యాయుల్లో నిరసన వ్యక్తమవుతోంది.
అన్ని రంగాలలో.